యూరియా కొరతతో రైతన్నల ఆగ్రహం. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్నగూడెం శ్రీ వేణుగోపాల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం వద్ద వ్యవసాయ అవసరానికి తగినంత యూరియా ఇవ్వకపోవడం పట్ల రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైతుకు రెండు బస్తాలు మాత్రమే ఇస్తున్నారని, సొసైటీ ద్వారా బస్తా రెండు వందల డెబ్బై రూపాయలు ప్రభుత్వం అందిస్తుందని, తగినంత యూరియా రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, నల్ల బజార్లో యూరియా మూడు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయల వరకు అమ్ముతున్నారని, ప్రభుత్వం యూరియా కొరత లేదని చెబుతుందని రైతులు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై సొసైటీ సీఈఓ మండ పెద్దబాబును వివరణ కోరగా సొసైటీ పరిధిలో ప్యాడి ఏరియా ఎక్కువ ఉంటుందని, మార్క్ఫెడ్ వారికి డెబ్బై టన్నుల యూరియాకు ఇండెంట్ పెట్టామని, ముందుగా ఇరవై టన్నుల యూరియా వచ్చిందని, వాటిని రైతుకు ఐదు బస్తాల చొప్పున పంపిణీ చేయడం జరిగిందని, ఈ దఫా రెండు వందల యాభై బస్తాలు యూరియా వచ్చిందని, ఆర్బీకే వారి పర్యవేక్షణలో రైతుకు రెండు బస్తాల చొప్పున ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
పన్నెండు అయిపోయింది. ఒరే నాలుగు బత్తల గదిలో పడండి. వస్తాడు, వద్దు వద్దు వద్దు, కొంచెం కొంచెం ఓ బాగాలేదు. అసలు మాకు మాకు మామూలు
నా పేరు గుడిమెట్ల జలంధర్ రెడ్డి అండి, కృష్ణంపాలెం. పది ఎకరాలు ఊడిసిన రైతుమండి. ఎకరా రైతుకి రెండు బస్తాలు ఇస్తున్నారండి. రెండు రోజులు బట్టి ఇలా మందు వస్తుంది అంటున్నారు, రావట్లేదండి. ఈ రోజు వచ్చిందండి, రెండు బస్తాలు అంటున్నారండి రైతుకి. ఇదిగోండి, రాసిన వాళ్ళు అన్నా కదా బయటికి పంపి కొత్త వాళ్ళకి రాస్తామంటే ఇదిగా ఉండండి. అందరూ ఇలా వెయిటింగ్ అండి, ఒకటి మీద ఒకటి పడతా ఉన్న అసలు యూరియా కొరత అండి.
నా పేరు పుట్టా వెంకట్రావు, మాది ఎర్నగూడెం. ఇలా ఎర్నగూడెంలో జిల్లా సహకార బ్యాంకులో ఎప్పుడూ లేని విధంగా యూరియా అనేది చాలా కొలత కింద కొరత కింద ఏర్పడింది. గత రెండు నెలల నుంచి రైతుకి యూరియా అసలు అనేది అందడం లేదు. రైతు ఎప్పుడూ కూడా యూరియా కోసం చాలా ఇబ్బంది పడుతున్నాడు. అదేవిధంగా యూరియా యూరియా బ్లాక్లో ఇవాళ ఎప్పుడూ లేని విధంగా నాలుగు వందలు నాలుగు వందల యాభై కూడా బయట అమ్ముతున్నారు యూరియా. ఎప్పుడు కూడా రైతు నాలుగు వందల యాభై పెట్టి యూరియా బత్త కొనడం కూడా ఎప్పుడు ఎరగడు. అలాంటిది ఈ రోజుల్లో యూరియా కోసం రైతు నానా కష్టపడి పని మానేసుకుని వచ్చి ఇక్కడికి వచ్చి ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు, చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఇవాళ యూరియా అనేది ముఖ్యంగా వరి కలుపులో కలుపులో కలు కలు కలుపులో కలుపు ఉండటానికి యూరియా మెయిన్ మ్యాండటరీ ఖచ్చితంగా కావాలి. అలాంటిది వాతావరణ అనుకూల పరిస్థితుల్లో కాకుండా యూరియా కూడా చల్లవలసి వస్తుంది. అలాంటి ఇబ్బందులు రైతు చాలా రకాలుగా ఎదుర్కొంటున్నాడు. ఈ సమస్యని తక్షణం యూరియా రైతు రైతుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియా అందజేయాలని కోరుతున్నాం.
మాది ఎర్నగూడెం అండి. నా పేరు చిటికిన శ్రీనివాసు. ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేని విధంగా గత రెండు నెలలు బట్టి యూరియా బాగా కొరతగా ఉందండి. మన సొసైటీకి రావట్లేదు. బయట మార్కెట్లో మాత్రం మూడు వందల యాభై రూపాయలకి దళారులు అమ్ముకోవడానికి మాత్రం స్టాక్ ఉంటుంది అవైలబుల్గాను. నిడదవోలు పరిసర ప్రాంతాల్లో మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అమ్ముతున్నారు. మన సొసైటీ వారు ఎందుకు తేలేకపోతున్నారు? దాని మీద కొద్దిగా చర్య తీసుకుని రైతుకి అందుబాటులో యూరియా ఉండే విధంగా చూడాలని కోరుకుంటున్నాం. ఇది రెండు నెలల బట్టి జరుగుతుందండి. ఇది యూరియా కొరత అనేది.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు ఇప్పుడు రైతుకి?
రైతుకి రెండు రెండు బస్తాలు ఇస్తారండి. ఇప్పుడు మేము పదిహేను ఎకరాలు ఉడిచాం. రెండు బస్తాలు పట్టుకెళ్ళి ఏం చేయమంటారండి? ఏంటంటే కొరత అంటున్నారు. బయట దళారుల దగ్గర వచ్చిన యూరియా ఇక్కడ ఎందుకు రావట్లేదు, ఇక్కడ ఎందుకు కొరత వస్తుంది?
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.